ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియోలో కనిపించే ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అదేంటంటే ఒక కార్ట్ అనమాట. వర్త్ వచ్చేసేటప్పటికి మీకు 4700 రూపీస్ విత్ షిప్పింగ్తో కలిపి. అయితే ఏంటంటే ఇది నాకు మాలతి గారు ఆర్డర్ ప్లేస్ చేశారనమాట. సో ఈవిడ ఏంటంటే నాకు రెగ్యులర్ కస్టమరే. అండ్ అలానే 300 రూపీస్ దగ్గర నుంచి ఈరోజు 5000 రూపీస్ వరకు ఆవిడ నా దగ్గర పర్చేస్ చేశారు. ఇది వచ్చేసి మీకు అరౌండ్ 5000 వర్త్ చేసే మెటీరియల్ అనేది క్యాటలాగ్లో యాడ్ చేసుకుని నాకు సెండ్ చేశారనమాట. అయితే ఏంటంటే చాలామంది చాలా రకాలుగా ఇది ఆన్లైన్లో మేము ఆర్డర్ చేస్తాం కాబట్టి ప్రోడక్ట్ మా దగ్గరికి వస్తుందా రాదా అని డౌట్తో మేము ఆగిపోతున్నాము అని చెప్పి చాలామంది quieries చేస్తున్నారనమాట. అంటే ఎలా అంటే ఒక క్యాటలాగ్ మాకు సెండ్ చేసి, మీరు యాడ్ చేసుకున్న కార్ట్ మాకు సెండ్ చేసి మేము పేమెంట్ చెప్పిన తర్వాత ఆ టైంలో మీరు ఏమంటారంటే నమ్మొచ్చా, మా దాకా ప్రోడక్ట్స్ రీచ్ అవుతాయా, అందుకనే ఆలోచిస్తున్నాను అని చెప్పి చాలామంది అక్కడ దాకా వచ్చిన తర్వాత చెప్తున్నారనమాట. సో ఏంటంటే మీరు నార్మల్గా చూసొచ్చేది యూట్యూబ్లోనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లోనో చూసే కదా మమ్మల్ని అప్రోచ్ అవుతారు. మా క్యాటలాగ్ని చూసి వాటిలో యాడ్ చేసుకుని ఇది చేస్తారు కదా. సో మేము చెప్పేది ఏంటంటే మీరు ప్లేస్ ఆర్డర్ చేసే ముందు ఆలోచించుకోవాలి ఇవన్నీ కూడా. వన్స్ ఒకసారి క్యాటలాగ్ సెండ్ చేస్తాం లేకపోతే మీకు షిప్పింగ్ ఛార్జ్ ఎంత అవుతుంది ఏంటి అని ఇలాగ ఒక 10 to 15 minutes conversation చేసిన తర్వాత మాకు మీ మీద ట్రస్ట్ లేదు అని చెప్పి ఆ ఒక్క చిన్న వర్డ్ యూస్ చేసి మొత్తానికి ఇది చేసేస్తున్నారనమాట. సో ఎప్పుడూ చెప్పేది ఒకటే, ఇలాగ మేము వీడియోస్ ప్రతీది మేము డిస్పాచ్ చేసే ప్రతి వీడియో పెట్టాలి అంటే సో రోజుకి 10-15 వీడియోలు ఆ డిస్పాచ్ సీన్సే వస్తాయి. సో మీకు చూసే వాళ్ళకి కూడా ఏదవుతుంది అని చెప్పి మేము ప్రతి వీడియోని అప్లోడ్ చేయకపోవచ్చు. కాకపోతే ఈ వీడియోస్ ఏంటి అంటే ట్రస్ట్ అనేది ఒకటి ఉంటుంది కదా. సో మిమ్మల్ని మేము ఎలా నమ్మాలి అనే వాళ్ళ కోసం ఈ డిస్పాచ్ వీడియోస్ కూడా ఇక్కడ నుంచి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ట్రస్ట్ ఉంటేనే రండి, ట్రస్ట్ లేకుండా ఎవరు కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయమని ఎవరు అడగరు. సో ప్రీవియస్ వీడియోస్ని చెక్ చేసుకోండి, డిస్పాచ్ వీడియోస్ని చెక్ చేసుకోండి, ఇది ట్రస్టబుల్లా కాదా అని మీకు మీరు ఒకసారి 2-3 సార్లు ఆలోచించుకునే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో రా మెటీరియల్ కావాలి అనుకుంటే కనుక మీకు స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో మీకు రా మెటీరియల్కి సంబంధించిన క్యాటలాగ్ అనేది ఇస్తాను. సో jewellerymaking material కానీ బ్యాంగిల్ మేకింగ్ మెటీరియల్ కానీ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. క్యాటలాగ్ను ఒకసారి పైనుంచి కింద వరకు చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీకు ఏ ఐటమ్స్ కావాలో యాడ్ చేసుకోండి.